అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు తులసి ఆకు రసంతో మన చెవిలో దురదలు కానీ, లేకపోతే తడిగా ఉండడం కానీ, చెవి నొప్పి కానీ, ఏ రకమైన ఇంచుమించు ఆల్మోస్ట్ పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ కూడా చాలా సింపుల్ రెమెడీతో తగ్గుతాయండి. మన చెవిలో బడ్స్ పెట్టుకుని ఇలా తిప్పుకున్నప్పుడు ఒక్కొక్కసారి పెయిన్ వస్తూ ఉంటుంది. అలాంటి పెయిన్ కానీ, తర్వాత ఏదైనా లోపల హోల్ పడింది అన్న విషయం డాక్టర్ చెప్తారు, ఆపరేషన్ అంటారు. అలాంటి విషయాలు కానీ జరిగినప్పుడు ఈ తులసి ఆకు యొక్క రసం వేసుకోవడం వల్ల చాలా స్పీడ్గా రికవర్ అయ్యి ఆపరేషన్ అది కూడా అవసరం లేకుండా, నా స్వయం ఎక్స్పీరియన్స్ అండి. నాకు ఒక 20 ఏళ్ళ క్రితం అలాగే జరిగింది. చెవిలో ఏదో తెగిపోయింది, కన్నం పడింది, అది ఇది చెప్పారు. ఆపరేషన్కి చాలా అడిగారు, ఆపరేషన్ అన్నారు. అయితే నేనేం చేశానంటే ఇలానే ఈ యొక్క తులసి ఆకు రసం తీసి వారానికి 2 సార్లు ఒక 3 3 చుక్కలు చొప్పున నేను వేసుకున్నానండి. ఆ తర్వాత కానీ నొప్పి కానీ, తడిగా ఉండడం కానీ, ఎటువంటి దురద కానీ, ఇన్ఫెక్షన్ కానీ అన్నీ తగ్గినాయండి. ఇప్పుడు ఒకసారి చూడండి, ఇలా మనం తులసాకు తీసుకుంటాము. ఆకులు తీసేసుకొని ఇలా ఆకులు నీట్గా శుభ్రంగా చేసేసుకొని జస్ట్ మనం ఏం చేయాలంటే ఇలా చేతిలో ఇలాగే చేతులు పెట్టాలి. నూరడము అవి ఇవి చేయకూడదండి, నూరితే అవి సరిగ్గా రాదు అది. ఇప్పుడు జస్ట్ ఇది ఇలా పట్టుకుని జస్ట్ మనం ఎంతవరకు ప్రెస్ చేయగలం అన్నది చూసుకుని జాగ్రత్తగా ప్రెస్ చేస్తూ ఉంటే చూసారా రసం ఎలా వచ్చిందో, రసం వచ్చింది చూసారా అండి. ఆ రసము ఇదిగోండి కనిపిస్తుంది కదా. ఈ రసముని మనం డైరెక్ట్గా చెవులో 2 చుక్కలు పడేలాగా 3 చుక్కలు వేసుకోవచ్చు. కొద్దిగా చెవి సివియర్గా ఉంటే కనుక 4 నుంచి 5 చుక్కలు వేసుకోవచ్చు ఒక్కొక్క చెవిలోని. వేసుకున్న తర్వాత 3 రోజులకి ఒక్కసారి అలా మీరు చేసుకోగలిగితే చెవు నొప్పి ఏ మందులు మాపులు లేకుండా చెవు నొప్పి చాలా ఈజీగా తగ్గుతుంది. ఇప్పుడు నేను చెవులో 3 డ్రాప్స్ వేస్తారు చూడండి.
ఇలా వేసుకున్న తర్వాత దూది పెట్టేసుకుని ఒక 10 నిమిషాలు వెయిట్ చేస్తే మీకు అంతా కూడా ఇంకిపోతుంది. ఇలా ఇలా ఒకసారి ప్రెస్ చేసుకుంటే లోపల ఇదైపోతుంది. ఇలా ఇలా ఒకసారి అనుకుంటే మనకి ఆటోమేటిక్గా ఏమవుతుందంటే ఇది ఇంకుతుంది, తొందరగా ఇంకుతుంది. మనం దూది పెట్టేసుకోవచ్చు, దూది ఇలా పెట్టేసుకోవచ్చు. ఏమి ఇన్ఫెక్షన్ అవ్వదు, ఏమవ్వదు. ఉన్న చెవుకు సంబంధించిన ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే 99% ఎక్సలెంట్గా క్యూర్ అయిపోద్ది. నాకు యాక్చువల్గా డాక్టర్ లోపల హోల్ పడిపోయింది, ఆపరేషన్ చేయాలి, 20 ఏళ్ల క్రితమే ఒక 40,000 అడిగాడు. సో ఇప్పుడు మరి ఎంత అవుతుందో తెలియదు. కాబట్టి అలాంటి జోలికి వెళ్ళాల్సిన అవసరం లేదు. జాగ్రత్తగా ఇందులోనే ట్రై చేయండి. చాలా ఎక్సలెంట్ రెమెడీ అండి ఇది. నేను ఉపయోగించే మీకు చెప్తున్నాను. నేను ప్రతి 2-3 నెలలకు ఒకసారి వేసుకుంటూ ఉంటాను. ఎటువంటి చెవుకు సంబంధించిన ప్రాబ్లం కానీ నేను ఇప్పటి వరకు ఫేస్ చేయలేదండి. Thank you very much అండి. శ్రీమాత్రే నమః.